ఈ నీటిని ప్రతిరోజు మొక్కలకి ఉపయోగించడం ద్వారా ప్రతిరోజు ప్రతి పూల మొక్క, పండ్ల మొక్క, కాయగూర మొక్కల నుంచి ఎవ్రీడే పువ్వుల్ని, పండ్లు, కాయగూరల్ని మీరు తీసుకోగలుగుతారు. ఏ రకం ప్లాంట్ అయినా కానివ్వండి, మీకు హెల్తీగా గ్రోత్ అవ్వాలి అంటే ప్రతిరోజు వేస్ట్గా పడేసే వాటర్ చాలా అవసరం. వేస్ట్గా పడేసే వాటర్లో మొక్కల్ని అధికంగా న్యూట్రిషన్స్తో నింపే గుణం అయితే ఉంటుంది. వీటిని ఏ సీజన్లో అయినా ఇవ్వచ్చు, ఎనీ టైప్ ఆఫ్ ప్లాంట్కి ఇవ్వచ్చు. ఏ రకం ప్లాంట్ అయినా కానివ్వండి, మీకు ఇప్పటి వరకు చిగుళ్ళని అందించకుండా ఉందో అండ్ కాడలు కాడలుగా నిలిచిపోవడం ఉన్న ప్లాంట్ అన్నిటినీ కూడా మీరు ఈ నీటిని కనుక అందించేస్తున్నట్లయితే ప్రతిరోజు పువ్వులనైతే మీరు చూడగలుగుతారు. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ప్రతిరోజు మనం షార్ట్స్లో ఏ మొక్కలకైతే అన్ని రకాల ఫ్లవరింగ్, ఫ్రూటింగ్ ఎవ్రీడే రావడం జరుగుతుంది, మీతో షేర్ చేయడం జరుగుతుంది. వాటికి సంబంధించి అన్ని ఫెర్టిలైజర్స్ మీకు షార్ట్స్ రూపంలో అందిస్తున్నాను. సో అదే భాగంగా ఫర్టిలైజర్ బియ్యం కడుగు నీరు. ఎక్కువగా రేషన్ రైస్ కడిగిన నీటిని మీరు అందిస్తున్నట్లయితే రిజల్ట్ ప్రతిరోజు నేను స్టార్టింగ్ వీడియోస్లో చూపించినట్టుగా అండ్ స్టార్టింగ్ మనం షార్ట్లో మాట్లాడుకున్నట్టుగా రిజల్ట్స్ అయితే ఉంటాయి. నిన్నటి ఫ్లేవర్స్ కూడా ఈ రోజుకి ఎంత అందంగా ఉన్నాయి అనేది ఈ ఇచ్చే ఫెర్టిలైజర్స్లోనే మనం అర్థం చేసుకోవచ్చు. ఎటువంటి ఫర్మెంటెడ్ ప్రాసెస్ లేకుండా వచ్చిన వాటర్ని డైరెక్ట్గా మొక్క యొక్క కుండీ భాగంలో అందించేస్తూ ఉండండి. ప్రతిరోజు సీజన్ని బట్టి మనం ఫెర్టిలైజర్స్ని చేంజ్ చేసుకోవాలి అలా ఏం లేదు ఫ్రెండ్స్. బట్ ఒకటి గుర్తుంచుకోవాలి, మనం వాటరింగ్ చేసేటప్పుడు మట్టి భాగం పూర్తిగా పొడిగా ఉండాలి, తడిగా అయితే ఉండకూడదు. తడిగా ఉన్నప్పుడు మాత్రం మీరు ఫెర్టిలైజర్ కానివ్వండి, వాటరింగ్ కానివ్వండి, ఏది చేయొద్దు ఫ్రెండ్స్, సరేనా? మనము రకరకాల కూరగాయ వేస్టేజెస్తో మన మొక్కలకి న్యూట్రిషన్స్ అయితే అందిస్తాము. సో ఈ కూరగాయ వేస్టేజెస్ని ఇచ్చేటప్పుడు నార్మల్ వాటర్లో కన్నా మీరు ఎక్కువగా బియ్యం కడుగు నీటిలో, చిరుధాన్యాలు, పప్పు ధాన్యాలు కడిగిన నీటిలో కనుక కలిపి అందిస్తున్నట్లయితే మీకు గ్రోత్ పర్సంటేజ్ అయితే రెగ్యులర్గా ఇంప్రూవ్ అవ్వడం జరుగుతుంది. ప్రతి రకం ఫ్లవరింగ్, ఫ్రూటింగ్ అనేది అందంగా వచ్చేస్తాయి. ఈవెన్ మీరు ఇక్కడ లీవ్స్ చూడొచ్చు ఎంత కర్లీగా వస్తున్నాయో. వీటి నుంచి హెల్దీగా మొగ్గలు అనేవి ఇలా స్టార్ట్ అవుతాయి. కొత్త చిగుళ్ళు కూడా మంచిగా స్టార్ట్ అవ్వడం జరుగుతుంది ఇటువంటి నీటిని మనం అందించేస్తున్నట్లయితే, సరేనా? ఇక్కడ మీరు చూడొచ్చు కొత్త లీవ్స్. మళ్ళీ కలుద్దాం.